Welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం సహాయ నిధి పేదలకు వరం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ఓవైపు ప్రజల ఆరోగ్యం, మరోవైపు నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధి, ఇంకోవైపు ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. Peravali మండల కేంద్రంలోని Deepika Function Hall లో మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా నిడదవోలు నియోజకవర్గంలో అనారోగ్యం బారిన పడిన యాభై మంది బాధితులకు నలభై పాయింట్ సున్నా ఒకటి లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసి పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. సీఎంఆర్ఎఫ్ పేదలకు వరమని, ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద మూడు వందల నలభై నాలుగు మందికి రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల అరవై మూడు రూపాయల మేర లబ్ధి చేకూర్చామని వెల్లడించారు. ఈ సందర్భంగా C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లకు మంత్రి దుర్గేష్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. Peravali మండల బాధితులు నిడదవోలుకు రావడం ఇబ్బందని గ్రహించి నేడు Peravali మండల కేంద్రంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఇకపై సీఎంఆర్ఎఫ్ చెక్కులు క్యాంపు కార్యాలయం ద్వారా కాకుండా ఉండ్రాజవరం, నిడదవోలు, Peravali సహా ఒక్కో మండలంలో ఒక్కోసారి నిర్వహిస్తామన్నారు. ఆ పన్నులకు హస్తం అందించేందుకు కూటమి ప్రభుత్వం సీఎం సహాయ నిధి ద్వారా నిరంతరం ఆర్థిక సహాయం అందిస్తుందని అన్నారు. ఇకపై ఎవరైనా సమస్యతో వస్తే తాను నేరుగా వారి సమక్షంలోనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నామని, ఈ క్రమంలో నిరంతర కృషి చేస్తున్నామని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా కడిపాడు బొక్క గంగులూరు సూర్యకాంతం గారు, కర్రీ గిరీష్ బీజేపీ నాయకులు, జనసేన నాయకులు పేపర్. దయచేసి స్ప్రెడ్ అవ్వాలి, ఇంకా కొంచెం అందరూ స్ప్రెడ్ అవుతూ ఫోటో అందంగా ఉంటుంది.
ఆఫీసులో ఉంది నాయకులు.
అదేవిధంగా కోల సూర్యనారాయణ సుబ్బారావు గారు, చక్రవర్తి గారిని, అదేవిధంగా టీడీపీ జనసేన నాయకులు కూడా సిద్ధంగా ఇక్కడ ఉండాలి. ముప్పై వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వచ్చిందండి. గండి మాణిక్యం
కళ్యాణ బాగుండ్రా.
నాయకులు రాజకీయ కోరుతున్నాం. కొనకళ్ళ పవన్ కుమార్ రెండు లక్షల మంజులత్ గారు బేబీ. దయచేసి అందరూ కూడా మీ కూర్చో. జన్ను కలిగినీటి శ్రీలక్ష్మి గారు కోరుతున్నాం. కలవచర్ల అయిపోయింది అయిపోయింది. కామశెట్టి రేణుక వేదిక ముప్పై తాతారావు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చేటువంటి చెక్కుల పంపిణీ సందర్భంగా ఈరోజు పెరవలో జరుగుతున్నటువంటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల జనసేన పార్టీ అధ్యక్షులు, నాకు అత్యంత సన్నిహితులు పిప్ప రవికుమార్ గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మూడు మండలాల అధ్యక్షులకి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులకి, జిల్లా జనసేన పార్టీ నాయకులకి, అదేవిధంగా తెలుగుదేశం జిల్లా నాయకులకి, భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులకి, అదేవిధంగా ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా మన జనసేన పార్టీ తరఫున ఎంపిక కాబడినటువంటి శ్రీమతి ప్రియ సౌజన్య గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది కూటమి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, అదేవిధంగా తొలి నుంచి కూడా నేను ఎప్పుడైతే nidadavole నియోజకవర్గంలోకి అడుగుపెట్టానో ఆనాటి నుంచి ఇవాళ వరకు కూడా అవ్యాజమైనటువంటి ప్రేమాభిమానాలతోటి నా గెలుపులకు కానీ, ఇప్పుడు నియోజకవర్గం అభివృద్ధికి నేను చేసే కృషికి కానీ సంపూర్ణ సహకారం అందిస్తున్నటువంటి యాభై మంది కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క దార్శనికత, ఆయన యొక్క అత్యంత పటిష్టమైనటువంటి నాయకత్వ పటిమ, దాంతోపాటు పేద ప్రజల కంట కన్నీరు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పైన నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలయికలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అన్ని ప్రాంతాల్ని, అన్ని నియోజకవర్గాల్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తున్నటువంటి నేపథ్యంలో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే గతంలో మనం చూసాం, వంద మంది అప్లై చేస్తే ఒక ముప్పై మందికి మాత్రమే వచ్చేది, అవి కూడా అరాకొరగా వచ్చేవి. ఇవాళ మీరు చూస్తే ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో రమారమి మనం మన ఒక్క నియోజకవర్గంలోనే ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల అరవై మూడు రూపాయల్ని మనం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి తెచ్చుకోగలిగాం.
దీనికి ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రమారమి మూడు మండలాల మీద, అదేవిధంగా నిడదవోలు పట్టణానికి సంబంధించి మొత్తం నలభై ఏడు చెక్కులు ఇరవై తొమ్మిది లక్షల ఒక వెయ్యి ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇవ్వటం, అదేవిధంగా ముగ్గురికి పదకొండు లక్షల రూపాయల ఎల్ఓసి ఇవ్వటం, ఇవి సాధారణమైన విషయం కాదు. ఇది మీరు గమనిస్తే ఈసారి ఇక్కడ పెరవల్లో పెట్టాం, కానీ ప్రతి నెల కూడా నిడదవోలులో పెడతా ఉన్నాం. ప్రతి పదిహేను రోజులకి, ప్రతి నెలకి కూడా ఎవరెవరైతే ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం తమ ఆరోగ్యం గురించి చెక్కుల కోసం ప్రయత్నించారో వారందరికీ మేము వెంట వెంటనే రికమెండ్ చేయటం, అవి పదిహేను రోజులకి నెల రోజులకి రావటం, తద్వారా మీ అందరికీ అందజేయటం, దాని ద్వారా మీ ఆరోగ్యాల కోసం మీరు కృషి చేసుకోవడానికి ఒక అవకాశం కల్పించడం, ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు అందిస్తున్నటువంటి ప్రత్యేకమైన వరం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇలాగా మీ అందరి కోసం ఒకటే నేను మనవి చేయదలుచుకున్నాను. ఒక పక్కన మీ ఆరోగ్యం, మరో పక్కన నియోజకవర్గం అభివృద్ధి, దాంతోపాటు మీకున్నటువంటి సమస్యల పరిష్కారం, ఈ మూడింటి విషయంలో నేను నూటికి నూరు శాతం ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో ఉంటాననేటువంటి మాటని ప్రత్యేకంగా మనవి చేస్తూ, దాంతోపాటు ఇప్పటికే మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి రమారమి మొట్టమొదటి విడతగా పదకొండు కోట్ల రూపాయలు మనకి రోడ్ల కోసం తీసుకురావడం జరిగింది ఎన్ఆర్ఈజీఎస్ కింద. అదేవిధంగా మళ్ళీ ఇంకొక ఇరవై కోట్ల రూపాయలకి మనం పెట్టాం. అయితే అందులో ముందుగా ఒక ఐదు కోట్లు రిలీజ్ అవుతుంది. దాన్ని మించి మరొక పదిహేను కోట్ల రూపాయలు కూడా తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మీ అందరికీ మనం చేసేది ఒకటే, గత ప్రభుత్వం ఎక్కడైనా సరే రోడ్లు పాడైపోతే తట్టెడు మట్టి వేయనటువంటి పరిస్థితిని మనం చూసాం. అయితే ఇవాళ గ్రామాల్లో చాలా వరకు రోడ్లు సీసీ రోడ్లు చేయించాం. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాం. దాంతోపాటు డ్రైన్లు కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ లో మొదలు పెట్టాల్సిందే, టెండర్లు ఖరారు ప్రక్రియలో ఉంది. టెండర్లు ఖరారు అయిన వెంటనే వెంటనే రోడ్లు నిర్మాణం అనేటువంటిది ప్రారంభిస్తాం అనేటువంటి మాటని, దానికి అవసరమైన డబ్బు కూడా రెడీగా ఉంది కనుక వెంటనే ప్రారంభిస్తాం అనేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆర్అండ్బి రోడ్డు, ముఖ్యంగా ఈ పెరవల్ నుంచి మనకి నిడదవోలు దాకా ఉన్నటువంటి రోడ్డు, ఇప్పటికే మనం కొన్ని చోట్ల పాట్ హోల్ ఫిల్లింగ్ ప్రకారం రిపేర్లు చేశాం. దాంతోపాటు ఇప్పుడు కానూరు నుంచి ఉసురుపల్లి వరకు కూడా ఉన్నటువంటి ఆ రోడ్ని సీసీ రోడ్డు చేసేదానికి కూడా మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాను. అది కూడా టెండర్ ఓకే అయిపోయింది. వర్షాలు ఉండటం వల్ల వాళ్ళు ఊరికే రిపేర్ చేస్తారు. వర్షాలు తగ్గిన వెంటనే సీసీ రోడ్డు వేసేసి Peravali నుంచి nidadavole వెళ్ళడానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా రోడ్డును పూర్తి చేస్తారనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, అదేవిధంగా మహిళా తల్లుల గురించి కూడా వారికి అవసరమైనటువంటి ఈ దీపం టూ పథకం కానివ్వండి, లేకపోతే ఈ రైస్ మీ ఇంటికి ఇచ్చేటువంటి రైస్ కార్డుల ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, మీకు వచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, వీటన్నిటి విషయంలో కూడా మీకు ఎల్లవేళలా కూడా అధికారులందరూ మీకు సహకారం అందించే విధంగా కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేశాం.